ఓపెన్ చేశాము. ఇది సొమానీలో ఫుల్ రేంజ్ ఆఫ్ డిస్ప్లే మనకి చేసాము ఇక్కడ. ఇందులో మీకు శానిటరీ ఉంటుంది, టైల్స్ ఉంటుంది, అడిసివ్ పార్ట్ ఉంటుంది. Latest technology fifteen mm slabs ఉన్నాయి. ఇందులో మీకు టెన్ ఫీట్ హైట్ వరకు ఉంటుంది, eight feet, nine feet, ten feet వరకు. ఇది fifty two years old company అండి. మార్కెట్లో ఇప్పుడు ఫాస్ట్గా ఎక్స్పాన్షన్ ఉంది with latest technology and new trends.
Thank you.
ఏది ఎక్కడ ఏడ వాడాలో, ఎక్కడ వాడాలో దాని సైజు బట్టి, దాని థిక్నెస్ బట్టి మొత్తం ఉంటాయి. ఇంకొకటి ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఏమంటే అందరూ ఆలోచించుకొని, చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అమౌంట్ పరంగా అందరిని బ- బట్టి మనము సోమాని కంపెనీ ఉంది. హై రేంజ్లో దీనిలో రోజులు ఇల్లు ఉన్నాయి. ఇంకా తక్కువ రేంజ్లో మనం అందరికీ రా- అందుబాటులో మామూలు టైల్స్ కూడా ఉన్నాయి. మీరందరూ మమ్మల్ని ఆశీర్వదిస్తారని అనుకుంటూ వస్తాను. ధన్యవాదాలు.
మదీనా గ్రా గ్రానైట్ అండ్ టైల్స్ వారు ఈ సోమెనీ కంపెనీ అనేది it is a oldest company. ఈ కంపెనీ యొక్క టైల్స్ కానీ చాలా బాగుంటాయని చెప్పి చెప్తున్నారు. ఇది ఈ కంపెనీ యొక్క టైల్స్ను మనం చూడాలనుకుంటే గతంలో హైదరాబాద్ కానీ విజయవాడ కానీ పోవాల్సి వచ్చేది. ఇప్పుడు మన నంద్యాలలోనే ఈ షోరూమ్ ఓపెన్ చేశారు కాబట్టి ఇది అందరూ మన నంద్యాల ప్రజలు, పట్టణ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఖర్చులతో కూడుకున్న పని హైదరాబాద్, విజయవాడ పోవాలంటే ఇక్కడే డెలివరీ ఇస్తారు. ఆ, రేటు కూడా తక్కువగా ఉంటుంది. అందరూ ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇది చాలా ఓల్డెస్ట్ కంపెనీ, మంచి నాణ్యత గల క్వాలిటీ ఉంటుంది ఇక్కడ. అందరూ కూడా ఇక్కడికి ఒకసారి సందర్శించి అవసరమైన వాళ్ళు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పత్రికా విలేకరులకి మా సొమాని కంపెనీ తరఫున ధన్యవాదాలండి. మన రాయల రాయలసీమలోనే ఎస్పెషల్లీ కర్నూలు జిల్లాలో మన సొమాని టైల్స్ నుండి పెద్ద షోరూమ్ స్టార్ట్ చేయడం జరిగింది ఇక్కడ. అండ్ ఇక్కడ షోరూంలో ఫుల్ రేంజ్ టైల్స్ మనకు అవైలబిలిటీ ఉందండి. అందులో ఎస్పెషల్లీ మనకు యాంటీ స్క్రాచ్ రెసిస్టెంట్ టైల్, దాంతోపాటు marble and granite alternate product కూడా ఇక్కడ లాంచ్ చేశాము. అండ్ మీకు ఇప్పుడు ప్రీవియస్గా చూసుకుంటే కనుక మన హైదరాబాద్ కానీ బెంగళూరు కానీ టైల్స్ కోసం వెళ్ళాల్సి వస్తుంది. దానికి ఆల్టర్నేటివ్గా మనకు లోకల్లోనే ప్రతి ఒక్క కస్టమర్ అండ్ ఆర్కిటెక్ట్ ఇంజనీర్ కోసము ఇక్కడే లైవ్ డిస్ప్లే అండ్ అవైలబిలిటీ కూడా మనకు లోకల్లీ ఏర్పాటు చేసాం. మదీనా ఎంటర్ప్రైజెస్ అనే పేరుతోటి ఇక్కడ షోరూమ్ స్టార్ట్ చేసామండి. అండ్ ప్రైజింగ్ కూడా కంపేరబుల్ ఎనీ బ్రాండ్ తోటి మనకు రీజనబుల్గా ఉంటుంది. అండ్ సోమాని కంపెనీ అనేది ఇండియా టాప్ టూ కంపెనీ అండి. క్వాలిటీ వైజ్ అండ్ ప్రైస్ వైజ్లో కూడా మనకు రీజనబుల్ ఉంటుంది, మార్కెట్ ఫ్రెండ్లీ ప్రోడక్ట్ అండి. అండ్ మా సోమాని టైల్స్ కంపెనీ వచ్చేసి ఇండియా ఫిఫ్టీ ఇప్పటికి ఫిఫ్టీ టూ ఇయర్స్ కంప్లీట్ చేస్తుంది. Oldest company in India in tile segment. And Somany టైల్స్లో full range products ఉన్నాయి. లైక్ మీకు టైల్స్ కానివ్వండి, దాని తర్వాత శానిటరీ వేర్ కానివ్వండి, అడిసివ్స్, దాంతోపాటు వచ్చేసి మనకు C P fittings, sanitary ware, full range products మన సోమాని టైల్స్ నుంచి అవైలబుల్ ఉన్నాయండి.
है हमारे पास पूरा प्रोडक्ट रेंज है। अभी लेटेस्ट हमने innovative L F T large format tile launch किया है, जिसमें आठ सौ, चौबीस सौ, आठ सौ, तीन हज़ार, बारह सौ, अठारह सौ, बारह सौ, चौबीस सौ रेंज का भी टाइल्स आता है। इसके अलावा भी हमारे आ, हमने लास्ट दस साल में डाइवर्सिफाई भी किया है, जिसमें हमारे बाथवेयर का भी काफ़ी लंबा रेंज है, एडिसिव का रेंज है हमारे पास, सी पी रेंज है और इसके अलावा भी अगर आप देखेंगे तो टाइल्स के कंप्लीट रेंज हमारे पास अवेलेबल है। ये फॉर्मेट के शोरूम जो हमने बना रहे हैं, ये एक अपग्रेडेड सेमी अर्बन मार्केट में बना रहे हैं, जहाँ पर डेवलपिंग मार्केट बोला जा सकता है, जिसमें कम्प्लीटली फुल रेंज डिस्प्ले किया जा रहा है, जैसे कि कस्टमर आए, यहाँ पर देखे, टाइल पसंद करे और इमीडिएटली परचेज करे। प्राइस वाइज हम काफ़ी कम्पिटिटिव है और फोकस भी हमारा प्राइस रेंज पर ही है, क्योंकि हम चाहते हैं कि सेमी अर्बन मार्केट और डेवलपिंग मार्केट को ज़्यादा बढ़ावा मिले और ज़्यादा डेवलपमेंट हो। इसके अलावा आज का यहाँ का गवर्नमेंट, लोकल गवर्नमेंट का भी काफ़ी सपोर्ट है। लोकल गवर्नमेंट हमें काफ़ी सपोर्ट कर रहे हैं। टाइल्स का बेसिस में हमारे पास एक स्पेशल कुछ दो तीन टाइल्स भी हैं, जो कि हीट रेजिस्टेंस टाइल्स है, जो कि हम यूज़ करते हैं टेरेस में, जिसमें चार से पाँच डिग्री तक कम हो जाता है सरफेस टेम्परेचर, वो भी यूज़ कर सकते हैं। इसके अलावा भी टाइल्स, ऐसी भी टाइल्स है जो कि स्क्रैच रेजिस्टेंस टाइल्स है, जो पचास हज़ार टाइम भी घिसने के बाद उसका डिज़ाइन चेंज नहीं होता है। तो ये सब पेटेंटेड टेक्नोलॉजी है जो कि सोमानी में ही अवेलेबल है। अगर आप शोरूम में आए, ये आर्केड शोरूम हम यहाँ पर नंद्याल में अभी लॉन्च किए हैं, मदीना एंटरप्राइज, यहाँ पर आकर आप देख सकते हैं, पूरा रेंज आपको डिस्प्ले यहाँ पर मिलेगा। छोटे से बड़े साइज जो भी आपका रिक्वायरमेंट है, उस हिसाब से टाइल्स पूरा अवेलेबल है।
ఈరోజు మదీనా గ్రానైట్ మార్బుల్స్ వాళ్ళు వాళ్ళది కొత్త షోరూమ్ ఫ్రాంచైజీ తీసుకున్నారు. సో సోమ్య సోమాని సోమాని టైల్స్ అని. వాళ్ళకి first of all heartly congratulations అండి. ఇట్లా చాలా బ్రాంచెస్ వాళ్ళు ఇంకా ఓపెన్ చేయాలి. ఎందుకంటే మీరు చూస్తున్నారు, నంద్యాలలో దాదాపు చాలా కన్స్ట్రక్షన్ చాలా జరుగుతున్నాయి. మీరు చూస్తున్నారు, ఈ నంద్యాలలో వచ్చేసి బాగా డెవలప్ అయిపోతుంది. ఇంకా వచ్చే ఇంకా ఫైవ్ ఇయర్స్లో ఇంకా బాగా డెవలప్ కావాలని, అట్లానే వాళ్ళు ఇంకా రెండు మూడు బ్రాంచెస్ పెట్టాలని కోరుకుంటూ, వా- గతంలో మీరు చూశారు, కర్నూలు లేకపోతే హైదరాబాద్ వెళ్ళే వాళ్ళు, వాళ్ళకి ట్రాన్స్పోర్ట్ మనం అక్కడి నుంచి హైదరాబాద్ లేకపోతే కర్నూలు నుంచి రప్పాలంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ డబల్ అయ్యేది. అది కాకుండా నంద్యాలలోనే చుట్టుపక్కన, నంద్యాల ప్రాంతం ఒకటే కాదు, చుట్టుపక్కల పల్లెలందరికీ ఇక్కడి నుంచే వాళ్ళు ఇది ట్రాన్స్పోర్టేషన్ కూడా ఫ్రీ అని చెప్పారు. సరే, అది నార్మల్ మినిమం ఛార్జెస్ ఉంటాయి. దానికోసం మళ్ళీ మళ్ళీ వాళ్ళకి అందరికీ ఆల్ the best అని. Thank you అండి.